నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మరియు పేపర్ వాళ్ళకి అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్కి గల కారణం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫిషర్మెన్ సెల్ అధ్యక్షుడికి గాను విశాఖ సౌత్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జికి గాను ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు నేను రాజీనామా చేస్తున్నాను. ఈ రాజీనామా గల కారణం కేవలం నా వ్యక్తిగత దృష్ట్యా ఈరోజు నేను రాజీనామా చేస్తున్నాను. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి వాసుపల్లి సంతోష్ అనే నన్ను విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో నాకు కాంగ్రెస్ పార్టీ సీట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ సపోర్ట్తో నేను ఎలక్షన్లో నిలబడడం జరిగింది. ఆ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేశారు. మరి ఈరోజు కేవలం నా వ్యక్తిగత వల్ల ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. మరే ఇతర ఇతర మరే ఇతర కారణాలు ఏమీ లేవు, కేవలం నా వ్యక్తిగత కారణాల వల్లే. మరి ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిలారెడ్డి గారు నాకు ఆశీర్వదించి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఫిషర్మెన్ సెల్ అధ్యక్షునిగా మరియు సౌత్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నన్ను నియమించడం జరిగింది. దానికి గాను మరియు కాంగ్రెస్ పార్టీలో నాకు సపోర్ట్ చేస్తున్న గాను పెద్దలు ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి షర్మిలారెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నాకు ఓటు వేసిన ప్రతి ఒక్క దక్షిణ నియోజకవర్గం ఓటర్లందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా వెనక నించున్న ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరు ఎవరైతే నా వెనకాతలు నిలబడి నాకు దాదాపు నాలుగు వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినందుకు గాను దక్షిణ నియోజకవర్గంలో పోలైనాయి. సో వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ వాళ్ళందరికీ కూడా పదాభివందనం చేస్తూ నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను.
నెక్స్ట్ ఏ పార్టీలోకి వెళ్దాం?
భవిష్యత్తు ప్రణాళిక ఏమైనా ఉందా?
ఒక నిమిషం.
కొంచెం కిందకి.
కిందకి.
అంటే మీ భవిష్యత్ కార్యాచరణ?
భవిష్యత్ భవిష్యత్ కార్యాచరణ అనేది నేను మా కార్యకర్తలతో, మా నాయకులతో, నా అనుచరులతో, ప్రతి ఒక్కరితో మాట్లాడి వాళ్ళు ఏ విధంగా అయితే రాజకీయంగా ముందు ముందడుగు వేయగలం,
నియోజకవర్గ ప్రజలకు.
ఏ విధంగా అయితే రాజకీయ ఎదుగుదల ఉంటుందో దాన్ని బట్టి నిర్ణయించి మీ సమక్షంలోనే మా దక్షిణ నియోజకవర్గ ప్రజలకి, విశాఖ జిల్లా ప్రజలకి నేను తెలియజేయాలనుకుంటున్నాను.
మీరు మంచిగా ఫోన్.
కారణం అప్పుడు వైఎస్ఆర్ సిపిలో ఉన్నప్పుడు నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్కి గాను, ఒక యూత్ జనరల్ సెక్రటరీ గాను, ఒక రాష్ట్రానికి విద్యా విభాగానికి ఉపాధ్యక్షులుగాను పనిచేశాను. అదే స్ఫూర్తితో మా నియోజకవర్గం ప్రజలకి ఇంకా చేయాలనే స్ఫూర్తితో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. సో ఇక అదే నా కార్యకర్తల కోసం, మా నియోజకవర్గ ప్రజల కోసం పోరాడాలి, వాళ్ళకి ఏ విధంగా అయినా సాయం చేయాలి అని చెప్పేసి, అందుకే అమెరికాలో ఉన్నటువంటి నేను, అమెరికాలో స్థిరపడినటువంటి నేను విశాఖపట్నంలో దక్షిణ నియోజకవర్గం ప్రజల కోసం పనిచేయడానికి నా సాయశక్తులా శ్రమిస్తానని, సో అదే తప్ప ఇంకేమైనా ఉద్దేశం కూడా లేదని కోరుకుంటున్నాను.